డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లి గ్రామానికి చెందిన వి భార్గవ్ అనే బాలుడి గుండె ఆపరేషన్కు ప్రతి ఇంటికి వెళ్లి విరాళాలు సేకరిస్తున్న యువత. ఈ క్రమంలో కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో కొంతమంది యువకులు ప్రతి ఇంటికి వెళ్లి సహాయం చేయమని అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వి భార్గవ్కు గుండెకు సంబంధించి నాలుగు సమస్యలతో బాధపడుతున్నాడని, ఆ బాబుకి ఆపరేషన్ నిమిత్తం పది లక్షలు ఖర్చు అవుతుందని, ఇప్పటికే ప్రభుత్వం నుండి సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో నాలుగు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరు చేశారని తెలిపారు. మిగిలిన అమౌంట్ కోసం ఎవరిని ఆశ్రయించాలో తెలియక ఆ కుటుంబానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఊరికి ప్రతి ఇంటికి వెళ్లి విరాళాలు సేకరించే కార్యక్రమం తలపెట్టామని యువకులు తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
పూర్తిగా ఇక్కడ మన ముందు కొంతమంది యువత మన ముందు ప్రత్యక్షం అవడం జరిగింది. ఏంటి విషయం, ఈ యొక్క ఇంటింటికి ఎందుకు వీళ్ళు విజిట్ చేస్తున్నారు అని చెప్పేసి తెలుసుకోవడం కూడా మాకు YNC కథనం ప్రకారం మాకు తెలిసింది ఏంటంటే, ఇదిగో బాబుని మీరు దగ్గర చూడొచ్చు. బాబు పేరు, ఈ అబ్బాయి పేరు భార్గవ్, సాయి, మందపల్లి గ్రామం అంట. అయితే వీళ్ళు అక్కడ నుంచి పిఠాపురం గ్రామం దగ్గర, పిఠాపురం దగ్గర నుంచి కూడా ఇక్కడ రౌతులపూడి ఈ ఏరియాలో కూడా ప్రతి ఇంటికి కూడా వీళ్ళు విజిట్ చేయడం జరుగుతుంది. తోచినంత సాయం, ఒక బిడ్డ ప్రాణాన్ని నిలబెట్టడం కోసం తోచినంత సాయం చేయండి, మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది కాదు. ఎందుకంటే ఒక తల్లిదండ్రుల శోకని మీరు అర్థం చేసుకొని, వాళ్ళు నిరుపేదలు కాబట్టి పది లక్షలు అవుతుంది అనుకుంటే అందులో సుమారు నాలుగు లక్షల రూపాయలు సిలి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మన పవన్ కళ్యాణ్ గారు సహకారంతో అందించడం జరిగిందని తెలియజేస్తున్నారు. మిగతా డబ్బుల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అసలు వాళ్ళ మాటలు అసలు ఏంటి విషయం అన్నది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. తమ్ముడు, అసలు ఎందుకని మీరు ఇలాగా తిరుగుతున్నారు?
అంటే ఈ అబ్బాయి పేరు భార్గవ్ అన్న. ఈ అబ్బాయికి హార్ట్ ఆపరేషన్ చేస్తున్నారన్న. అంటే లెఫ్ట్లో ఉండాల్సిన అవయవాలన్నీ రైట్లో ఉన్నాయి, రైట్లో లెఫ్ట్లో చేంజ్ అయిపోయినాయి అన్నారు. హార్ట్లో చిన్న హోల్ కూడా ఉందన్నారు. అయితే ఆపరేషన్కి వచ్చి పది లక్షల వరకు అవుతున్నాయి మన సీఎం.
ఓకే, ఇక సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా వీళ్ళు నాలుగు లక్షల వరకు ఇవ్వడం జరిగిందన్నారు. అసలు విషయం కనుక్కుందాం, అసలు ఏమైందన్నారు?
ఫస్ట్ ఫస్ట్ ఆపరేషన్ మహేష్ బాబు గారి దగ్గర ఫ్రీగా జరిగిందన్న. అంటే ఏడు లక్షల మా మన మహేష్ బాబు గారు హార్ట్ ఆపరేషన్ అన్న.
ఎవరు? మన సినీ స్టార్ మహేష్ బాబు గారి ద్వారా మొదటి ఆపరేషన్ ఏంటి?
హార్ట్లో చిన్న హోల్ ఉంటే అది పూడ్చారన్న. ఏడు లక్షల అరవై రెండు వేలు అయిందన్నారు ఆపరేషన్కి. అది ఫ్రీగా
చేయండి. మహేష్ బాబు దృష్టి కానీ ఎవరైనా సినీ స్టార్ దృష్టి కానీ తీసుకెళ్ళడం జరిగిందా?
తీసుకెళ్ళారు సార్. అంటే అంత అనుభవం లేదు కదా సార్ వాళ్ళకి. డొనేషన్ కోసం మనం మాకు తోచింది మా వాళ్ళు చాలామంది
మీరు ఏ మీరు ఏ యూత్ అసలు మీరు అంటే మీరు యొక్క రిలేటివ్సే, మీరు ఆ రిలేటివ్సే వారి బాధను చూడలేక మీరు ఈ యొక్క సేవా కార్యక్రమం మొదలెట్టారు.
యూత్ అంటే రిలేటివ్స్ అంటే రిలేటివ్స్ చూడలేక మేము సాయం మొదలు
ఎన్ని రోజులు బట్టి తిరుగుతున్నారు సుమారు మీరు?
ఒక నాలుగు రోజుల నుంచి అన్న.
నాలుగు రోజులు పట్టింది. ఏ ఏ ప్రాంతాలు మీరు తిరగడం జరిగింది?
మన పిఠాపురం నుంచి రౌతులపూడి, కత్తిపూడి ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్
అంటే మీరే తిరుగుతున్నారా, కొంచెం బ్యాచ్లుగా తిరగడం జరుగుతుందా?
ఒక పది బ్యాచ్ల దాకా తిరుగుతున్నాను అన్న.
Okay, well and good. Okay, అయితే మీరు ఏదైనా సరే బాబుకి సహాయం చేయమని.
బాబు సాయం చేయాలి.
ఏ హాస్పిటల్లో ఉన్నారు ఇప్పుడు?
విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ అండి.
విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో. ఓకే, ఇక మన ముందు ఇక్కడ అదే ఈ పెద్దవారు కూడా ఉన్నారు. అసలు ఏంటండి అసలు ఏంటండి అసలు ఏ విధంగా ఇప్పుడు ఇలాంటి బాబు కోసం ఈ ఇలా చేయడం అన్నది ఎందుకు వచ్చింది మీకు ఆలోచన?
ఆలోచన ఏంటంటే వీళ్ళు
ఉందండి.
వీళ్ళకి ఏంటంటే పూరు వాళ్ళకి ఏ ఆధారం లేదు, ఇల్లు లేదు, స్థలం లేదు, బాగా పేద కుటుంబాలు. దాన్ని బట్టి మా మన వాళ్ళందరూ ఆలోచించుకుని వీళ్ళకి ఈ రకంగా సాయం చేస్తే బాగుంటుందని ఈ రకంగా ప్రతి ఇంటికి అడిగి ఇలా సమకూరుతున్నాం.
నాయకులు కానీ అధికారులు కానీ ఏం స్పందించలేదా?
అంటే ఇంకా అంతవరకు పెద్దవాళ్ళ వరకు కొంతమంది దగ్గరికి వెళ్ళారు, కొంతమంది దగ్గరికి వెళ్ళలేదు. ఇలాగ తిరిగితే సరిపోతుంది కదా అని ఇలాగ చేస్తారు.
ఓకే. ఇప్పుడు వరకు సుమారు ఎంతవరకు మీరు కలెక్ట్ చేయడం జరిగింది ఈ నాలుగు రోజుల కాలంలో?
దాతలు సుమారు ఒక పదివేల దాకా చేసామన్న.
తలకో సాయం, తలకో రూపాయి అన్నట్టు ఎవరు ఎంత ఇస్తే అందిస్తారు.
ఎవరు
ఎవరి వారిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు.
ఇబ్బంది పెట్టాం,
కనుక అంటే ఇలాంటి వాళ్ళకి మనం ఎంతో సహాయం చేస్తే వా పిల్ల భవిష్యత్తు బాగుపడుతుంది. దాతలు ఉంటే, ఎవరైనా దాతలు ఉంటే వారికి మీరు మీరు ఏ నెంబర్ ఇవ్వగలుగుతున్నారు మా ఛానల్ ద్వారా?
సాయం చేయొచ్చు.
ఓకే, వీళ్ళు ఎంతో దీనంగా ఈ విధానం చేయడం జరుగుతుంది. కనుక మా ఛానల్ ద్వారా కూడా మీకు ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నిస్తాం. అలాగే ఈ యొక్క ఈ యొక్క న్యూస్ ఎంతవరకు వెళ్తుందో ప్రతి ఒక్క మా YNC న్యూస్ ప్రేక్షకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి చిన్న ప్రాణాన్ని నిలబెట్టడానికి మీ వంతు తోచిన సాయం, అది పద, ఇరవై, వంద అంటే ఎవరైనా దాతలు కూడా ముందుకొచ్చి సహాయం చేయాలని, స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ దీన్ని పరిగణనలో తీసుకొని చిన్నబాబుకి మీరు చేస్తే మీరు కూడా ఇంకా మీ సేవలు అన్నది ఇలాంటి వాటికి చేస్తే ఉపయోగపడతాయని చెప్పి దాతల కోసం ఎదురు చూస్తున్న ఈ యొక్క యువతల్ని అప్రిషియేట్ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఆదర్శం తీసుకొని అనేక మందికి ఇంకా అనేక సేవా కార్యక్రమాలు ఉండాలని కెమెరామెన్ నానితో నానిబాబు, YNC న్యూస్ చూస్తున్నాం.